అట్లాగే ఇంకో దాంట్లో ఇరికించవచ్చు.
హ్మ్.
అంటే నేను ఆ రోజున కూడా చెప్పా, కొల్లు రవీంద్ర అట్లాంటి క్యారెక్టర్ కాదు, కాకపోతే కింద ఉన్న అనుచరులు వేరే వాళ్ళని ఎవరినో మర్డర్ చేశారు, దాంట్లో ఇరికిస్తుంటారు.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
అది మీకు ఫ్యాక్షన్ ఏరియాలో, రౌడీ ఏరియాలో జరిగేది అదే.
అవును. హ్మ్.
దానికి అందుకని వెంటనే బెయిల్ వచ్చేసింది కదా అక్కడ ప్రాక్టికల్గా.
హ్మ్. అవును.
కాకపోతే అట్లాంటి వాటిట్లలో ఇరికించవచ్చు, కానీ ఈ కేసెస్ డిఫరెంట్.
హ్మ్. హ్మ్.
అంటే ప్రభుత్వమే కక్షగట్టి చేసినటువంటి ఇవి.
హ్మ్. అంటే ఈయన ఒకడు సంగం డైరీ ఆయన పేరు ఏం పేరు?
ఏది ధూళిపాల నరేంద్ర అరెస్ట్ కాదు కదా అతన్ని, ప్రాపర్టీస్ గొడవలు అవి ఇంతకు ముందు నడిచినాయి కదా వీళ్ళ దగ్గర కూడా.
ధూళిపాల నరేంద్ర. అదే ఆ కేస్ నేననేది. హ్మ్. ప్రాపర్టీస్ కేసు. అవును. అదే. అదే. హ్మ్.
ఇప్పుడు అతని పేరేంటి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, లేకపోతే నందిగం సురేష్, లేకపోతే అంతకుముందు జరిగినాయి కదా వీళ్ళవి కూడా.
అవును. హ్మ్. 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 హ్మ్.
దా అయితే jagan డైరెక్ట్గా కక్షగట్టినటువంటి కాన్సెప్ట్ చంద్రబాబుది, No doubt.
హ్మ్. అవును. హ్మ్.
jagan దాని మీద jagan జైల్లో వేయించారన్నటువంటి కాన్సెప్ట్తో రెండు వేల పద్నాలుగులో ఏమి ఎన్నుకోవాలి అతను.
అవును.
కానీ చంద్రబాబుని జైల్లో వేయించారన్నటువంటి కోపంతో వెంటనే చంద్రబాబుని ఎన్నుకున్నారు.
హ్మ్. అవును. అవును.
అది తేడా.
అవును.
అంటే సింపతి చంద్రబాబు మీద వచ్చినట్టుగా jagan మీద రాలేదు, అది ఇక్కడ కీ పాయింట్.
సిం హ్మ్. రాలేదు. హ్మ్. అవును.
రెండవది ఏంటంటే ఇక దుర్భాషలు,
హ్మ్.
వా భాషాపరమైనటువంటి సంస్కారం. మనం ఏ రోజున మాట్లాడేవాడిని సమర్థించాల, ఏ బూతులు మాట్లాడినోని మనం ఏ రోజున సమర్థించాలి, అది సంస్కారహీనమే అన్నాం.
హ్మ్. హ్మ్. అవును.
అదే సందర్భంలో ఇలాంటి వాళ్ళని కంట్రోల్ చేయకపోవడం అన్నటువంటిది పాపం వాళ్ళు తప్పు చేస్తున్నారనే మాట్లాడుకున్నాం.
హ్మ్.
ఎవరు తప్పు చేసినా సరే దుర్భాషలాడటం అనేది ఎవరు చేసినా తప్పే.
హ్మ్.
అది.